Hello friends, ఈరోజు రెసిపీ వచ్చేసి simple tasty and quick recipe చూపిస్తాను. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించిన, లేదంటే దేవునికి ప్రసాదంగా నైవేద్యం పెట్టాలనుకున్న ఈ స్వీట్ అయితే అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పే కొలతలతో మీరు కూడా ట్రై చేసినట్టయితే ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్ వరకు నెయ్యి వేసుకోండి. తర్వాత జీడిపప్పు వేసి కొంచెం ఫ్రై అయ్యాక అందులో కిస్మిస్ యాడ్ చేసి అన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత వన్ కప్ రవ్వని తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఫ్రై అయ్యేలోపు మనం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో వన్ కప్ రవ్వకి త్రీ కప్స్ వాటర్ యాడ్ చేసుకొని హీట్ చేసుకోవాలి. ఈ రవ్వ వచ్చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం హీట్ చేసి పక్కన పెట్టుకున్న వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఉండలు కట్టకుండా ఉండాలంటే నేను చూపించే విధంగా బాగా కలుపుకోవాలి. ఈలోపు మనం ఫుడ్ కలర్ని రెడీ చేసుకుందాం. చిటికెడు ఫుడ్ కలర్ తీసుకొని అందులో చిటికెడు వాటర్ యాడ్ చేసుకొని ఇది ఇందులో మనం మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత వన్ కప్ రవ్వకి three one and half cup sugar అయితే కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. ఇది బాగా కలదిప్పుకున్న తర్వాత చిటికెడు మనం ఇందులో యాలకుల పొడి కూడా యాడ్ చేసుకుందాం. యాలకుల పొడి యాడ్ చేసిన తర్వాత బాగా కలిపి ఇందులో మనం ఫైనల్గా వచ్చేసి వన్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకుందాం. నెయ్యి కూడా యాడ్ చేసుకొని బాగా కలతిప్పుకోవాలి. ఇది మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కలదిప్పుకోవాలి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యాక మనం ఇలా సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీ అయిన రవ్వ కేసరి రెడీ.